Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికో కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలిగిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 170 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సు 260 రూపాయలు టాప్ రేటు. కలకడ 15 కేజీల బాక్సు 200, వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 200, పలమనేర్ 15 కేజీల బాక్సు 170 రూపాయలు, హొసూర్ 25 కేజీల బాక్సు 350 రూపాయలు, మదనపల్లి 24 కేజీల బాక్సు 290 రూపాయలు, కోలార్ 15 కేజీల బాక్సు 220 రూపాయలు, కుప్పం 15 కేజీల బాక్సు 160 రూపాయలు, ఢిల్లీ 25 కేజీల బాక్సు 300, పుంగనూరు 15 కేజీల బాక్సు 180 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.